బీఆర్ఎస్ హన్మకొండ జిల్లా కార్యాలయం వరంగల్ రాజకీయ దుమారం రేపుతుంది. గురువారం బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు దాస్యం వినయ్ భాస్కర్, పెద్ది సుదర్శన్ రెడ్డి సమావేశం నిర్వహించారు. పార్టీ ఆఫీస్ సక్రమమేనని, తమ పార్టీ ఆఫీస్ ఇటుక కదిల్చిన గాంధీ భవన్ కూల్చుతుందంటూ హెచ్చరించారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ శుక్రవారం కాంగ్రెస్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులకు మతి భ్రమించిందని, వారు చేసిన అక్రమాలను నెగ్గించుకునేందుకు మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
Father name, consumer name T R S party, father name B R S party. అర్థమైంది కదా మీకు? ఇక Consumer name T R T R S party మొదలు పుట్టింది కదా, కొంచెం గౌరవం ఇస్తారు వాళ్ళు. ఫాదర్ నేమ్కి వచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ. కర్మగాలి ఆ సెంటిమెంట్ పుణ్యాన ఈ అంగూటి వాళ్ళకి ఓట్లేసి గెలిపించారు. వీళ్ళ కర్మకి ఇది దౌర్భాగ్యం. మనం పేపర్లు ముందు పెట్టుకొని ఇలాంటి వాళ్ళ గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. ఇది ఇంటి నెంబర్ లేకుండా ఎక్కడైనా కరెంటు మీటర్ ఇయ్యగా చూసిండ్రా? ఇది మన కర్మ. ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ అటాచ్ మనం తీసుకున్నాం. ఎందుకంటే అప్పుడు గోపాలరావు గారు ఉన్నట్టుండే కదా పైనే, దేనికైనా ఇయ్యగలుగుతారు ఆయన స్వామి. సో వీళ్ళు కట్టిన బిల్లుల కాడికెళ్ళి టీఆర్ఎస్ పార్టీ పేరు మీద కొన్ని రోజులు బిల్లులు కట్టిరు, కట్టలేదు అన్నట్లే కట్టుకుంటా. అసలు మీకు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గార్డెన్ మన ఓపెన్ ల్యాండ్ దాంట్లో మీరు పార్క్ ల్యాండ్ లో మీరు ఎట్లా ఇచ్చేస్తారు? ఏ జీవో ప్రకారం లేకుండా దాంట్లో కేసులో తొమ్మిది నెలలు నాన్ బెయిలబుల్ జైలు పోవాలి. ఇన్ని పాపాలు చేసి వాళ్ళ ధైర్యాన్ని మాత్రం మెచ్చుకుంటాను. అదరగొట్టడం వాళ్ళ గురువు గారికి ఉన్నట్టే అదరగొట్టి బతకటం అనేది నేను ఇప్పుడు వీళ్ళని అడుగుతాను. మీడియా సమక్షంలో చర్చ ఎక్కడ పెడదామో చెప్పి, ఏడికి రావాలో చెప్పి కూర్చుంటాను. నేను మీ ఆఫీస్ కాడికే వస్తా. ఇటుకపేట మీద చేయి పెడితే గాంధీ భవన్ కూలగొడతాం, ఇది కూలగొడతాం అంటాను కదా, మొగోలే కదా. నేను ఒకవేళ అది కూలగొట్టకపోతే నేను రూలింగ్ గవర్నమెంట్ నుండి కూడా వచ్చి ఆడ కూర్చుంటా. నేను నీ ఆఫీస్ ముందు కూర్చుంటా. అంటే పార్టీ అడ్డం పెట్టుకొని, ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని పాపాలు చేసినా బారాకూన్ మాఫా మీకు. శివాడుపురం చెడ్డిగా దొంగల నయం నీకంటే. ఇన్ని అక్రమాలు చేసి, ఇన్ని దౌర్జన్యాలు చేసి ఆ అమెరికాలో అటో ఇటో చేస్తారట నూట అరవై ఏళ్ళు శిక్ష. మనిషి ఉండేది తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు కూడా అతి కష్టం, ఒక ఏళ్ళ మీద దొరుకుతారు. ఇలాంటి వాళ్ళకి ఎంత పాపం లేదు, ఇలాంటి వాళ్ళని తీసుకుపోయి పెట్టాలి.
ఇలాంటివి చేసుకుంటూ ఇంకోటి నేను ఇప్పుడు ఒక్కటే అడుగుతున్నా, అక్కడ కనుక ఇంకోటి కర్మగాలి అన్నీ కూడా వాళ్ళు అనుకున్నట్టే మీకే లేదా మాకే లేదా అంటారు కదా, ఇదే ఫలంగా ఇప్పుడే ఇప్పుడు పోదాం ఇక్కడి నుంచే. నేను ఇక్కడి నుంచి వాళ్ళు చూస్తా అంటారు దొంగలు, ఏమో ఎక్కడ పోరు, వాళ్ళు చూస్తూనే ఉన్నారు ఇలా. నేను అది కూడా చెప్తున్నా, ఇప్పుడే ఉన్న ఫలంగా పోదాం, అర్ధ గంటలో డిజిటల్ సర్వే అయిపోతుంది. ఎకరం చిల్లర ఉన్నది అది. ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయినాక ఓడిపోయినాక తెల్లారి మరునాడు కన్స్ట్రక్షన్ చేసుకుంటూ గోడలు పెట్టిండంటే అది ఎంత దౌర్భాగ్యమో చూడండి. ఇక శాటిలైట్, డిజిటల్ సర్వే ఇవన్నీ పెట్టి చేస్తే డిజిటల్ సర్వే రిపోర్ట్ కూడా పెట్టినా మీ కాడ ఎకరంన్నర ఎకరంన్నరకు తక్కువ ఉన్నది, ఎకరానికి మీద ఎకరంన్నరకు తక్కువ. అసలు మీకు పంచనామా చేసి గవర్నమెంట్ అనేది ఉంటుంది ఒకటి, దాన్ని అప్రూవల్ కావాలి, కార్పొరేషన్లు కావాలి, కుడాలు కావాలి, ఇవన్నీ అప్రూవల్ అయినాక మీ చేతికి పంచనామా చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒప్పచెప్పాలి. మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడన్నా ఒప్పచెప్పినట్టు మీ రికార్డులలో చూపియండి. మీకు ఇయ్యటాన్ని తప్పు పట్టట్లే, నీకు ఇచ్చింది అక్కడ, నువ్వు వచ్చింది ఇక్కడ, ఇది పార్క్ ల్యాండ్, పార్క్ ల్యాండ్ ఏలు పెట్టొద్దు అని అంటే ఇది పార్క్ ల్యాండ్. ఇంకో మాజీ శాసనసభ్యుడు అంటాడు, నేనుండి కట్టించిన ఎన్ఎస్యూఐలో ఇక్కడ అట ఈయన కట్టించినట, ఈయన ముక్కు మొక్కదని మోతి తెలియదు. దీన్ని కార్పొరేషన్ పరిధిలో అప్రూవల్ తీసుకొని, కుడా పరిధిలో అప్రూవల్ తీసుకొని దీనిని రెసిడెన్షియల్ ఉంటే కమర్షియల్ జోన్గా తీర్మానం చేసి అప్రూవల్ తీసుకున్న ఇది చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద. దీనికి ట్యాక్స్ కడుతున్నాం కమర్షియల్ కింద తీసుకొని, దీనికి ఆడిట్లో ఉన్నది, ప్రతి రిపోర్ట్లో ఎవ్రీ మంత్లో ఉన్నది. కానీ నువ్వు నక్కకు నాగలో కానీ పోలు పెట్టి పోల్చుకొని దీంట్లో గజం మీద ఇటుక పెట్ట తీస్తే ఇది చేస్తా అని మాట్లాడి నువ్వే గాంధీ భవన్, గాంధీ భవన్ కూడా మేము రెంట్ కడతాను, అది కూడా మాది కాదు. వీళ్ళకి తెలియని మూర్ఖులది. ఈయన ఎన్ఎస్ఐకలు పనిచేసినట్టు, ఈయన ఈయన ఎన్ఎస్ఐకలు పనిచేసినట్ట. కర్మ ఆ ఉద్యమంతో ఏమైందంటే చదువుకున్న మేధావులు పాపం గిట్ట పట్టుకొని తిరుగుతారు, చదువుకోని మేధావులు గట్ట పట్టుకొని తిరుగుతారు ఆ ఉద్యమం పేరుతో. అయినా కావాల్సింది ఏంది? ఇలాంటి ఎదవలు కావాలి. ఎవరు ఏం మాట్లాడినా సప్పుడేకుంటుండే ఎదవలు కావాలి కాబట్టి ఇలాంటి ఎదవలు అయినా కర్మ. కానీ ఇప్పుడు నేనేమంటాను, వీరన్నిటిని మీ ముందు పెట్టినా మీరు ఇంటికి పోయినాక అర్ధ గంట చదవండి, ఏ డేటు పెడతారో చెప్పండి, నేను ఆ డేట్ రోజు వాళ్ళ ఆఫీస్ కాడికే వస్తా. నువ్వు ఇటుక బీకులు అంటాను, నీ ఇటుక బీకుడు కాదు, నీ బూరు బీకిస్తా నేను అనుకుంటాను బిడ్డను.
మిమ్మల్ని ల్యాండ్ గ్రాబర్స్ కింద పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసి మిమ్మల్ని చెడ్డీలని తిప్పాలి. మిమ్మల్ని మీరు చేసిన పాపాలకు అంతా ఇంత నా పాపం చేసేది మళ్ళీ ఇన్ని ఆధారాలు పెట్టుకొని కూడా వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకుంటానా? అదరగొట్టడం అంటే అంతా ఇంత అదరగొట్టడం కాదు. ఇక ఏం కాదు. ఇప్పుడు మొండికేసారు. ఏదున్నా ఏమనంటే మీరు ఇది అడిగినాం కదా, దాని గురించి తీయండి, నా డాక్యుమెంట్ పట్టుకొస్తా, దీన్ని మొత్తం ఈ డాక్యుమెంట్ పట్టుకరా, ఆఫీస్ కన్నా కూర్చుందాం. కక్ష సాధింపు చర్య ఓ పేరు పెట్టింది దీనికి. పిచ్చోడా, కక్ష సాధింపు చర్య అంటే నీ తీరుగా వెనక కూర్చొని నా మీద మర్డర్ కేసులు పెట్టించి అటువంటి మర్డర్లు పెట్టించి నాకు సంబంధం లేదు, భద్రకాళి అమ్మవారి మీద ఈ మొట్ట నేను అనట్లే. ఈ మొత్తానికి మొత్తము నా పేరు మీదనే కట్టి నేనే కంప్లైంట్ చేసిన, నేనే అడుగుతున్నా అంటున్నా. నీ తీరుగా ఎన్కౌంటర్ చేయలే, నల్లిగుట్ట వేషాలు వేయలే, నేనే నేనే అడుగుతున్నా దీన్ని.